भाई, तुम लोगों का इस्लाम दुपट्टे से क्यों शुरू होता है, दुपट्टे पे क्यों खत्म हो जाता है?
मेरा जिस्म मेरी मर्जी का नारा भी यहाँ पर लगाया गया है, आप एग्री करती हैं?
बिल्कुल एग्री करती हूँ। मेरा जिस्म मेरी मर्जी नहीं तो फिर किसकी मर्जी?
ये मेरा जिस्म है और इस पर सिर्फ मेरा हक है, तो मेरा जिस्म मेरी मर्जी।
मुझे बस इतना बता दीजिए ना, कुरान में कितनी दफा हिजाब का जिक्र आया है? मेरे प्यारे मुसलमान बच्चों, आप नजरों का सम्मान करो और वो जो है पूरा बोझा ले लेके घूमे।
आजादी, आजादी।
Wake up to reality.
Allah ఖురాన్లో సూరా నూర్ ఆయత్ 30, 31లో ఇలా సెలవిస్తున్నాడు. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, విశ్వసించిన పురుషులు తమ చూపులు పరస్త్రీలపై పడకుండా వేరే వైపు మరల్చుకోవాలని, తమ మర్మావయవాలను కాపాడుకోవాలని వారికి చెప్పు. వారికిది చాలా శ్రేష్టమైన పద్ధతి. వారు చేసే పనులన్నీ అల్లాహ్ గమనిస్తూనే ఉంటాడు. అలాగే విశ్వసించిన స్త్రీలు తమ చూపులు పరపురుషులపై పడకుండా వేరే వైపు మరల్చుకోవాలని, తమ మర్మావయవాలు కాపాడుకోవాలని వారికి చెప్పు. అదీగాక వారు తమ అలంకరణలను బయటకి కనపడనీయకూడదు. ఒకవేళ వాటంతటవే బయటపడితే తప్పులేదు. వారు తమ వక్షస్థలాలను ఓణీలతో కప్పుకోవాలి. భర్తలు, తండ్రులు, భర్తల తండ్రులు, కన్న కొడుకులు, భర్తల కొడుకులు అంటే సవతి కొడుకులు, అన్నదమ్ములు, అన్నదమ్ముల కొడుకులు, అక్క చెల్లెళ్ళ కొడుకులు, తమతో కలిసిమెలిసి ఉండే సహచర స్త్రీలు, సొంత బానిసలు, తమ అధీనంలోని స్త్రీవాంఛ లేని పురుషులు, స్త్రీల అంతరంగిక విషయాలు తెలియని బాలురు, వీరి ఎదుట తప్ప ఇతరుల ముందు స్త్రీలు తమ అందచందాలు, అలంకరణలను బహిర్గతం చేయకూడదు. ఇంకా తాము దాచిన అలంకరణల సంగతి ప్రజలకు తెలిసేలా వారు తమ కాళ్లను నేలకేసి కొడుతూ నడవకూడదు. విశ్వాసులారా, మీరంతా కలిసి అల్లాహ్ని క్షమాపణ కోరుకోండి. అప్పుడే మీరు కృతార్థులయ్యే అవకాశం ఉంటుంది.